ప్రైజ్ the lord. అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఉదయకాల శుభాలు తెలియజేస్తున్నాను. రోజు వాగ్దానం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న నా ప్రియ సహోదరి సహోదరి సహోదరుడా, మీకు సమాధానము కలుగునుగాక. దేవుని కృప మిమ్మల్ని ఆవరించునుగాక. ఈరోజు వాక్య ధ్యానాంశముగా సామెతల గ్రంథము మూడో అధ్యాయము ఐదవ వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన స్వబుద్ధిని చాలామంది రోజుల్లో చూస్తే తన సొంత జ్ఞానము, తెలివి బ్రతకడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, మన స్వబుద్ధిని ఆధారము చేసుకొని నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచాలి. హల్లెలూయా. ఏ విధంగా నమ్మిక ఉంచాలో దేవుని యందంటే పూర్ణ హృదయముతో నమ్మిక ఉంచాలి. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు. నీ బుద్ధిని ఆధారం చేసుకుంటే అనేక నష్టాలు, అపాయాలు, అనారోగ్య స్థితి, ఆటంకాలు ఎదురవుతాయి. పూర్ణ హృదయంతో యెహోవా యందు నువ్వు నమ్మిక ఉంచినట్లయితే నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి నువ్వు ఒప్పుకోవాలి. నీ ప్రవర్తన అంతటి యందు దేవుని అధికారానికి నువ్వు ఒప్పుకుంటే ఆయన నీ త్రోవలను సరళము చేసేవాడు. హల్లెలూయా. నువ్వు ఏ కార్యాన్ని చేయాలనుకున్నా నువ్వు నడిచే త్రోవలు, నీ ప్రయత్నము సఫలము చేసే దేవుడు. చాలామంది భక్తుల జీవితాలలో వారి యొక్క స్వబుద్ధిని ఆధారం చేసుకున్నప్పుడు నష్టాల పాలైపోయి ఉన్నారు. ఎప్పుడైతే సొంత బుద్ధిని ఆధారం చేసుకునకుండా దేవుని యందు నమ్మిక ఉంచినప్పుడు వారి జీవితాల్లో అనేకమైన ఆశీర్వాదములు, దీవెనలు మనం చూసినట్లుగా దేవుని వాక్యంలో వ్రాయబడినది. సొంత తెలివి, సొంత జ్ఞానం అంటే సరిపోదు. దేవుని జ్ఞానము, దేవుని యందు నమ్మిక ఉంచాలి. మరి పన్నెండు సంవత్సరములు రక్తస్రావం రోగం గల స్త్రీ తన స్వబుద్ధిని ఆధారం చేసుకొని జీవించి అనేక వైద్యులను, అనేకులను ఆశ్రయించినప్పటికీ ఆమెకు మేలు కలగలేదు, ఆశీర్వాదం కలగలేదు, స్వస్థత జరగలేదు, విడుదల పొందుకోలేదు. యేసు ప్రభు యందు పూర్ణ విశ్వాసముతో, నమ్మకముతో ఆయన అద్భుతాలు చేస్తూ ఉన్నాడని నమ్మిక ఉంచి ఆమె ప్రయాణమై యేసు ప్రభు ప్రసంగించుచూ ఉన్నప్పుడు, అనేకులు ఆయన మీద పడుతూ వస్తూ ఉన్నప్పుడు ఆయన యందు నమ్మిక ఉంచి వెళ్ళింది, నమ్మింది, విశ్వాసం ఉంచి, నేను ఈరోజు యేసు ప్రభు వస్త్రపు చెంగును మాత్రం ముట్టుకుంటే నేను బాగుపడతాని ఆ నమ్మకముతో ఆ స్త్రీ వెళ్ళినప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి విశ్వాసముతో ఆయన వస్త్రపు చెంగును ముట్టుకున్నప్పుడు ఆయనలో నుంచి శక్తి విడుదలైందండి. హల్లెలూయా. ఈరోజు దేవుని యందు నమ్మిక ఉంచి నువ్వు ప్రార్థించి విశ్వాసముతో ఆయన మందిరానికి వచ్చి మొరపెట్టి ఆయన వాక్యాన్ని విని అంగీకరించి నమ్మిక ఉంచితే దేవుని శక్తిని లోనికి విడుదల చేయబోతున్నాడు. హల్లెలూయా. ఆమె రక్తధార కట్టబడింది. మేము ఎంతో శోధన వేదనలో బాధలో ఉన్నప్పుడు పూర్ణ హృదయముతో దేవుని యందు నమ్మిక ఉంచినప్పుడు ఆమె నమ్మిక మరి ఒమ్ము కాకుండా దేవుని యొక్క శక్తి విడుదలై ఆమెకు స్వస్థత కార్యాన్ని జరిగించినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చదువుతున్నాం. ఈరోజు నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వే స్థితిలో ఉన్నావో నీ స్వబుద్ధిని ఆధారము చేసుకుంటూ అనేక మంది వైద్యులను వాళ్ళను వీళ్ళను ఆశ్రయిస్తూ నువ్వు జీవిస్తున్నావేమో, మనుషులను ఆధారము చేసుకొని బ్రతుకుతున్నావేమో, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొని జీవిస్తున్నావేమో, యేసయ్య యందు పూర్ణ హృదయముతో పూర్ణాత్మతో పూర్ణ బలముతో ఆయనను సేవించి ఆయన యందు నమ్మిక ఉంచితే, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారాన్ని ఒప్పుకుంటే నీ కార్యాన్ని నీ త్రోవలను ఆయన సరళము చేసే దేవుడు. హల్లెలూయా. ఏ పని పూనుకున్నా, ఏ స్వస్థత కార్యం జరగాలన్నా, ఏ విడుదల కార్యం నీకు కావాలన్నా దేవుడు నిన్ను స్వస్థపరిచే దేవుడు. ఆయన నీ త్రోవలను సరళము చేసే దేవుడు. ఆమె మార్గాన్ని, ఆమె త్రోవ, ఆ రక్తస్రావం రోగం గల స్త్రీ ఆ త్రోవను దేవుడు సరళము చేశాడు. విశ్వాసంతో వెళ్ళింది, ఆయన వస్త్రం చెంగును ముట్టుకుంది, స్వస్థత జరిగింది. ఆమె స్వబుద్ధిని ఆధారం చేసుకోలేదు, దేవుని యందు పూర్ణ హృదయంతో నమ్మిక ఉంచింది. ఆ ప్రవర్తన అంతటి అందు ఆయన అధికారాన్ని ఒప్పుకుంది. యేసయ్య తప్పకుండా నన్ను బాగు చేస్తాడు, ఈరోజు ఆయన నన్ను బాగు చేస్తాడు, ఆయన వస్త్రాన్ని ముట్టుకుంటే నేను బాగుపడిపోతా అనే నమ్మకంతో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా దేవుడు కార్యం జరిగించినాడు. ఈరోజు నీ జీవితంలో నమ్మకంతో దేవుని సన్నిధిలో ప్రార్థించి మొరపెట్టుచున్నావా? నీ అధికారం, దేవుని అధికారానికి నిన్ను నువ్వు అప్పగించుకుంటే, నువ్వు సమర్పించుకుంటే ఖచ్చితంగా ఆయన నీ త్రోవలను సరళం చేసి నిన్ను ఆశీర్వదించాలని ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. నా జీవితంలో, నా కుటుంబంలో దేవుని అధికారానికి ఒప్పుకున్నప్పుడు దేవుడు అనేక కార్యములు జరిగించినాడు. ప్రియ సహోదరి సహోదరుడు, వాక్యం వినుచున్న నీవు నీ అధి దేవుని అధికారానికి, నీ ప్రవర్తన అంతటి అందు దేవుని అధికారానికి ఒప్పుకుంటే దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో కార్యం, ఆయన యందు నమ్మిక మాత్రం ఉంచుము, నమ్మిక మాత్రం ఉంచుము. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము. నీ త్రోవలు సరళం కావాలంటే నమ్మాలి, దేవుణ్ణి విశ్వసించాలి. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు. నీ స్వబుద్ధి, నీ సొంత బుద్ధి, నీ సొంత జ్ఞానాన్ని పక్కన పెట్టు. దేవుని జ్ఞానం అడుగు. దేవునికి నిన్ను సమర్పించుకో, పరిశుద్ధాత్మనికి అప్పగించుకో. ఈరోజు అప్పగించుకుంటే నీ త్రోవలు సరళము చేసే దేవుడు. అరణ్యంలో కేక వేచిన ఒక శబ్దం యోహాను భక్తుడు సువార్త ప్రకటించుడు, పరలోక రాజ్యము సమీపించినది, కరుకు మార్గములు నులుపగునని. హల్లెలూయా. అట్టి కృపలో దేవుడు ఆయన యందు నువ్వు పూర్ణ హృదయముతో నమ్మిక ఉంచి ఆయన యందు నిలిచి ఉన్నప్పుడు, నీ ప్రవర్తన అంతటి అంద ఆయన అధికారానికి ఒప్పుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయన నీ జీవితంలో నీ త్రోవలను సరళము చేసి అభివృద్ధిపరిచి ఆశీర్వదించి ఆత్మీయంగా ఇహపరముగా ఆశీర్వాదంలో మేలులు దేవుడు నీకు అనుగ్రహించి దీవించి నడిపించి గొప్ప చేయునుగాక. మాటలు దేవుడు దీవించునుగాక. ప్రార్థించగలిగితే ప్రార్థిద్దాం. కళ్ళు మూసుకుని ప్రార్థనలో నాతో నాతో పాటు ఏకీభవించండి. నేను ప్రార్థించబోతున్నాను. సర్వశక్తి మిక్కిలి కనికరము గల దేవా, ఈరోజు వాక్య ధ్యానాంశముగా నాయన నీ స్వబుద్ధిని ఆధారము చేసుకునకుండా ప్రభు నీ అందు పూర్ణ హృదయంతో నమ్మిక ఉంచినప్పుడు నీ త్రోవలను సరళము చేస్తున్న వాగ్దానం చేసినట్లుగా ప్రభు నీ ప్రియబిడ్డలు ఎంతమంది వాక్యం వినుచున్నారో యేసు నామములో యేసు రక్తంలో వారి జీవితంలో అద్భుతములు జరుగునుగాక. నేను ప్రకటిస్తున్నాను, వారి త్రోవలు సరళమగునుగాక. ఏ కార్యము చేయాలని ఆశపడుతున్నారో ఆ కార్యములు వారికి కలుగునుగాక. నీ కృపలో దీవించి ఆశీర్వదించి బలపరిచి దేశమును దీవించి దర్శించి రక్షించి అయాని ఏ పని పూనుకన్నా కార్యము సఫలము చేయమని నీ అందు పూర్ణ మన హృదయముతో ప్రభా నేను నమ్మిక ఉంచడానికి, స్వబుద్ధిని ఆధారము చేసుకొనకుండా నీ అందు నమ్మిక ఉంచడానికి కృప అనుగ్రహించమని నాయన నమ్మి విశ్వసించి అద్భుతాలాశ్చర్యకార్యాలు వారి జీవితంలో పొందుకున్నట్లు నువ్వే సహాయం చేసి మహిమను పొందమని ప్రార్థన నీ సన్నిధికి చేరిందని నమ్మి అద్భుతాలు చేస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించి వాగ్దాన ప్రకారం దేవుడు మిమ్మల్ని వెలిగించి నడిపించును గాక. ఆమెన్.